ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మిథున రాశిలోకి సూర్యుని సంచారం జరగబోతుంది. ఇది నాలుగు రాశుల వారికి ఆర్థికంగా చాలా చాలా లాభాలు కలగబోతున్నాయి. అదేంటో మన వీడియోలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారా గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. ఇది జూన్ పదిహేనో తేదీ నుంచి సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించబోతున్నాడు. సూర్యుడి స్థాన చలనం కారణంగా పలు రాశుల వారికి ప్రభావం ఉంటుంది. అయితే నాలుగు రాశుల వారికి ప్రత్యేక ప్రయోజనాలు ఉంటాయి. జూన్ పదిహేను సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాలకు సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించనున్నాడు. దాని ప్రభావంతో నాలుగు రాశుల వారు విశేషమైన ప్రయోజనాలు పొందబోతున్నారు. ఆ రాశుల్లో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి సూర్యుని సంచారము చాలా శుభప్రదంగా ఉండబోతుంది. అనేక ప్రయోజనాలు అందిస్తుంది. మేషరాశి వారికి ధైర్య సాహసాలు పెరిగితే ప్రభుత్వ ఉద్యోగం, పరిపాలనా పరమైన అంశాల్లో ఎవరైతే ఉంటారో వారికి గౌరవం పెరుగుతుంది. ఆర్థిక లాభాలు దక్కబోతున్నాయి. పరిపాలన, నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. ఈ సమయంలో స్టాక్ మార్కెట్ కానీ మ్యూచువల్ ఫండ్స్ లో పెట్టుబడి పెడితే లాభాలు కూడా ఉంటాయి. ఇక సింహరాశి. సింహరాశి వారికి సూర్యుని స్థాన చలనం అనేది అనేక విషయాల్లో వీరికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రాశి చక్రంలోని వ్యక్తులకు అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. పని చేసే చోట ప్రమోషన్స్ పొందే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. సంబంధాలు ఇంకా బలపడతాయి. గౌరవనీయమైన వ్యక్తులను కలిసే అవకాశాలు కూడా ఉన్నాయి. విదేశాలకు వెళ్లే అవకాశాలను కూడా పొందే ఛాన్స్ కూడా ఉంది. కోరికలన్నీ తీరుతాయి. పూర్వీకుల ఆస్తి విషయంలో ప్రయోజనాలు కూడా పొందుతారు. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి సూర్యుడి స్థాన చలనం ఉద్యోగ రీత్యా విదేశీ పర్యటనకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయం అన్ని అంశాలు సానుకూలంగా ఉన్నాయి. విదేశాల్లో స్థిరపడే అవకాశం ఉంది. ఈ సమయంలో విదేశీ పరిచయాలు పెరుగుతాయి. అలాగే మీరు పనిచేసే ప్రాంతంలో ప్రయోజనాలు కూడా ఉన్నాయి. కొత్త బాధ్యతలు అందుకుంటారు. కెరీర్ పరంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి సూర్యుని సంచారంతో సృజనాత్మక రంగంలో ఎవరైతే ఉన్నారో వారు ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువనే. ఈ సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు చేపట్టే ఏ పని అయినా కూడా, ప్రాజెక్ట్ అయినా కూడా సక్సెస్ అవుతుంది. వ్యాపారంలో కొత్త ఆలోచనలతో ముందుకు వెళతారు. అనేక ప్రయోజనాలు మీరు పొందుకోబోతున్నారు. కాబట్టి ఈ నాలుగు రాశుల వారికి మిథున రాశిలో సూర్యుని సంచారం వల్ల ఆర్థికంగా ఫుల్ జోష్లో ఉంటారని పక్కాగా చెప్పవచ్చు. Thank you thank you for watching.